ఉన్నోళ్ళకి వాళ్ళు ఏందో అధిపతిగా
ఆ, అదే ఏ గవర్నమెంట్ కూడా
మా పిల్లలు పిల్లల
ఎదగలేదనే ఒక బాధ ఉంటుంది.
రాలేదు ఇట్లా.
చదువులకి ఇచ్చినాడు, అన్నిటికీ ఇచ్చినాడు, మా ఆయన ఆరోగ్యానికి ఇచ్చినాడు ఇచ్చినాడు.
అవును, అదే అదే. మనకు మామూలుగా ఉండే వాళ్ళకి చాలు మనకి మిడిల్ క్లాస్కి అంతా మనకి మంచి
ప్రతి దానికి ఉపయోగపడినాయి.
ఆ, ఇచ్చినాడు.
జరుగుతుంది సార్.
విన్నాం కాబట్టి వేస్తాం.
అదే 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 వచ్చాం సార్.
ఆ, సార్.
హలో
సేమ్ ఎక్కడైనా నువ్వు ఒక మాట.
హలో
మాట్లాడేస్తాను, మాట్లాడద్దు.
చెప్పనా చెప్పనా బిజీ, ఫుల్ బిజీ
వాళ్ళంటే టార్చ్ పెట్టుకో, టార్చ్ పడుతుంది.
అదే అదే ఇక్కడ వద్దు వద్దు వద్దులే.
ఫుల్ బిజీలో ఉన్నాము.
ఏమో సెల్
లైటింగ్ ఉంది కాబట్టి ఏం పర్వాలేదు.
అందరంత పైకి.
అది టార్చ్ టార్చ్.
ఏమనమ్మా ఏం కనపాలమ్మనమ్మా?
మా సినాన్న అట్లా అన్న ఎక్స్ప్లెయిన్ చేయను అట్లా. ఇదో, ఇది పెట్టి జోలో పెట్టు, జోలు చిక్కించుకో. ఇది ఇది వస్తుంది వాయిస్. నువ్వు పక్క అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నువ్వు పక్కకు రా.
ఇవి జగనన్న నుంచి వచ్చినట్టమ్మా కార్డు. ఇది ఇది బ్యాలెట్, ఇది వచ్చేసి క్యాలెండర్ కూడా పంపించాడు మన జగన్ సార్. ఎందుకంటే అన్ని పథకాలు చేసినాడు కాబట్టి ప్రతిది కూడా ప్రింటే, మోసమేం కాదు ఇది. చంద్రబాబు మాదిరి అబద్ధాలు చెప్పి ఆయన వచ్చే ఏందేం చేస్తున్నాడు. అందుకోసము ప్రతిదీ కూడా మనం జగనన్న గుర్తుపెట్టుకొని మనకి ఏమేం జరిగినదో మన నియోజకవర్గంలో, ఇదంతా ఈ నియోజకవర్గంలో ఇది మొత్తం ఏమేం జరిగినాయో, మన సబ్ స్టేషన్ ఉప్పరపల్లి, రామగిరి, ఇది పేరూరు నీళ్ళు నీళ్ళు ఇది వచ్చేసి హౌసింగ్, ఏది జగనన్న కాలనీ, ప్రతి ఒక్కటి కూడా దీంట్లో ప్రింట్ వచ్చినాయి. ఎవరు కళ్ళు గతంలో అయితే అవి చేసినాం ఇవి చేసినాం అని చెప్పేవాళ్ళు. ఈరోజు పేపర్ ద్వారాగా మన జగన్మోహన్ రెడ్డి, మన ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారు పేపర్ ద్వారాగా చెప్తున్నారు ఇవే మీకు వచ్చినాయని, మోసం లేదు దీంట్లో. అందుకోసము ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేసి మూడో నంబరు ప్రకాష్ రెడ్డిది ఫ్యాన్ గుర్తుంటుంది, ఎంపీది మూడో నంబరే ఫ్యాన్ గుర్తుంటుంది. అక్కడ ఇట్లా బటన్ ఒత్తేస్తే ఓటు పడిపోతుంది. మనం బటన్ ఒత్తితేనే మన పేదలకి రేపొద్దున అవకాశాలు కానీ ఇట్లా బతుకుతాం, లేకపోతే ఏమీ బతకలేం. మొత్తము బడ్జెట్ వచ్చి రాష్ట్ర బడ్జెట్ వచ్చేసి పథకాలది జగన్మోహన్ సార్ వచ్చేసి అరవై ఐదు వేల కోట్లే, ఆయన వచ్చి లక్ష డెబ్బై వేల కోట్లు ఇస్తా అంటాడు. అవన్నీ కాదు, వీలేడు కాబట్టి ఆయన గతంలో కూడా ఆరు వందల హామీలు, ఇప్పుడు ఆరు హామీలు కూడా ఏం చేసినాడు, కొన్ని కనపడలే ఆరు హామీల్లో. ఏది సిలిండర్లు అవి ఇవి అంటున్నాడు కదా, కొన్ని నాలుగు వేలు పింఛన్ అన్నాడు, అది కనపడలే.
చిల్లర లేనిది ఇచ్చేది ఏంది లేని.
ఏంది అందుకే ఒకవేళ గతం నాలుగే మూడు సిలిండర్లు అయినా పదహైదు నూరులే ఆయన ఇచ్చేది, ఐదు వందలు మనం కట్టాల, ఐదు వందలు మాత్రం అదే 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 అందుకే అందుకోసం అందుకోసం మనము అదే
సరే, వాళ్ళ ప్రభుత్వం ఉంది, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమి ఇచ్చింది, ఏం సాయం చేసింది ఎవరికన్నా కానీ? ఏం సాయం చేయలే కదా. ఇది మనం గెలిపించుకోలేదు, ఇది మనకు అందరికీ ఉపయోగపడే మన జీవితం ముందుకు అడుగు వేస్తున్నాం మనము.
అదే
అట్లాంటి వెనకడుగు వేయకోకుండా ధైర్యంగా అందరము న్యాయంగా నిజాయితీగా అనేది ఉంటే మటుకు జగనన్నని ఈసారి గెలిపించుకున్నాం మనము. ఎట్లా చేస్తున్నాం, ఏమి ఏ విధంగా చేస్తున్నారు?
అదే
జగనన్నకి ఎంత ఆస్తి ఎంత అన్నా రెండు పంట నా జగనన్న నువ్వు సీఎం కరెక్ట్గా చేస్తావు, నేనున్నాను అనుకుంటూ మళ్ళా నువ్వు సీఎం చేతిలో కూర్చుంటావు అన్నా, నువ్వు నువ్వు ఖచ్చితంగా కూర్చుంటావు అన్నయ్య, నువ్వు
చెప్పమ్మా, చెప్పు చెప్పు
చెప్పుకా అక్క, ఇంకా మనమక్క
ఉండండి
ఏం పర్వాలేదు, చెప్పు.
ఏం కాదు, ఏం కాదులే, ఏం కాదులే అక్క.
చెప్పు చెప్పు చెప్పమ్మా, చెప్పు చెప్పక్క.
అమ్మఒడి వచ్చింది, నా కొడుకు వికలాంగుడు, మాకు అన్ని సమకూర్చినాడు. మాకు అన్ని విధంగా సమకూర్చడానికి మేము బాగా చాలా గౌరవపడుతున్నాము. ఈ ప్రభుత్వం మళ్ళా రావాలని కోరుకుంటున్నాం మేము, మళ్ళా మళ్ళా రావాలని. ఇంకేం వెనకడుగంటే వేసేదంటూ మటుకు ఉండదు. జగన్ జై జగన్, జై జగన్ అన్న, జగన్ అన్న సీఎం కుర్చీలో కూర్చునే నువ్వు రెడీగా ఉండు, నువ్వు మేము ఓటేసి గెలిపించుకుంటాం నీకు,
మేము
నీకు సర్ప
మేము సిద్ధంగా ఉన్నామన్నా, మీరు సిద్ధంగా, అందరూ సిద్ధంగా ఉన్నారు నీకు అవసరానికి అన్నయ్య. నేను ధన్యవాదాలు అన్న, బాగా సమకూర్చుకొని మన అన్నను మనం గెలిపించుకున్నాము.
అట్లట్లే సర్పంచ్ బాగా అందుబాటులో ఉంటాడమ్మా మీకు?
మాకు అందుబాటులో ఉంటాడన్నా, ఎప్పుడన్నా నువ్వు ఏ టైం అన్నా ఫోన్ చేయి, మాకు అందుబాటులో ఉంటాడు అన్నయ్య.
ఏ సమస్య వచ్చినా
అన్నయ్య ఏదన్నా కానీ మాకు సాయం చేసేది కానీ మీ సమస్యలు ఏదన్నా ఉంటే చెప్పండి అమ్మా అని కనుక్కుంటాడు.
చేయూత అమ్మఒడి అన్ని బాగుందమ్మా.
మాట్లా అన్ని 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 పేరు అన్ని
పేరుతో చదువు పేరుతో చదువు.
సర్పంచ్ గారు మాకు సమకూరుతారు, అన్ని బాగా అన్ని విధాలుగా బాగా చూసినాడు. నాకైతే మటుకు జగనన్న సీనన్న మీద చాలా అభిమానము, నాకు మళ్ళీ గెలుస్తామని నాకు చాలా నమ్మకంతోనే ఉన్నామన్నా.
ఉప్పరపల్లి ఉప్పరపల్లి సర్పంచ్,
ఉప్పరపల్లి సర్పంచ్.
ఉప్పరపల్లి గ్రామము సర్పంచ్గా వార్డు మెంబర్గా గెలిచినాను. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న ఆశ ఆదేశాల మేరకు ఇక్కడ సర్పంచ్ సావిత్రి శ్రీనివాసులు గారు ఈ ఉప్పరపల్లి గ్రామానికి ఎంతో డెవలప్మెంట్ చేసి డ్రైనేజ్ అయితేమి, కాలువ సిమెంట్ రోడ్లు అయితేమి, ఇల్లు కట్టించడం అయితేమి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న ఆదేశాలతో బాగా గ్రామం బాగా అభివృద్ధి చెందింది. సబ్ స్టేషను ఇలా ప్రతి ఒక్కటి ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా ఉప్పరపల్లి గ్రామానికి వచ్చిండేది లేదు. ఆయన ప్రకాష్ రెడ్డి అన్నగారు తొమ్మిది సార్లు ఉప్పరపల్లి గ్రామానికి ఇచ్చేసి ప్రతిదీ ఓపెనింగ్ చేసి శిలాఫలకంతో సహా ప్రజలకు నిరూపించి పెట్టిపోయినాడు. అందుకని ఆయన్ని మనం అత్యధిక మెజార్టీతో ఇరవై ఆరు వేల మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రజలు కంకణంతో కట్టుకొని ప్రతి ఒక్కరూ పథకాలు వచ్చిన వాళ్ళు ఆయన గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
జగన్ జై జగన్, జై జగన్, జై జగన్, జై ప్రకాష్ రెడ్డి, జై ప్రకాష్ రెడ్డి, జై ప్రకాష్ రెడ్డి, జై ప్రకాష్ రెడ్డి, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఉప్పరపల్లి పంచాయతీ పంచాయతీ మళ్ళా ఉప్పరపల్లి సర్పంచి మాకు అన్ని మేలు చేసినాడు, స్థలం ఇచ్చినాడు బాగా జగను.
పంచాయతీ అంతే.
ఈ డాక్రాలలో లేకపోయినా మాకు సహాయం చేసినాడు. ఏదన్నా కానీ ఆరోగ్యం కానీ మాకు ఏదన్నా సహాయం కావాలంటే ఏదైనా కానీ చేస్తున్నాను, నేను చేస్తాను, నేనున్నాను. మాకు బియ్యం లేకపోయినా బియ్యం కార్డు అన్నీ ఇప్పించినాడు మా కోళ్ళకి, మా కొడుక్కి, మా కూతురికి లేకపోయినా కానీ అన్నీ చేపించినాడు. మాకు జగనే రావాల, ఇంకా ఇదేం మాకు ఇంకా ఏది లోటు అనేది లేకోకుండా ఉండాల, మాకు జగనే రావాలా, జగనే రావాలా.
ఓకే, ఓకేనా, కనెక్ట్ అయింది. ఓకే,
రైట్. వాళ్ళు బాగా చేసినారా, తోపుదుర్తి వాళ్ళు బాగా చేసినారా?
పరిటాల వాళ్ళు చెప్పుకుంటే ఏంది లేదు, ఒకటి ఇది చేసినామని చెప్పుకుంటే లేదు. ఇవన్నీ ఇల్లు ఇస్తామని చెప్పి ఒక ఐదు సార్లు పది సార్లు డబ్బులు తీసుకొని తినే ఒక పట్టా కూడా ఇలా ఒక ఐదు వందల రూపాయలు కూడా మీరు తీసుకోకుండా చూసినారు కదా మీరు. ఇది అభివృద్ధి అంటే ఇదే. ఇది ఇది రాజశేఖర రెడ్డి వచ్చిన పీరియడ్లో చేసిండేది, ఇది జగనన్న పీరియడ్లో చేసిండేది, ఆ కట్టంలో ఉండే రాజశేఖర రెడ్డి పీరియడ్లో చేసిండేది. ఎందుకు వాళ్ళు పరిటాల వాళ్ళ ఫ్యామిలీ కానీ ఇప్పుడు ఉండే సర్పంచ్ కానీ ఈ ఇల్లు కట్టించినాము తెలుగుదేశం పీరియడ్లో అని చెప్పి మన ఉప్పరపల్లి గ్రామ పంచాయతీ ఎక్కడైనా సరే ఎక్కడైనా అభివృద్ధి అంటే ఈ ఐదేళ్ళలోనే చూపించినారు.
గత ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వంలో మీకు బాగా సంక్షేమ పథకాలు అందినాయా?
బాగా హండ్రెడ్ పర్సెంట్ బాగా అందినాయి. జై జగన్. రాప్తాడు నియోజకవర్గము గత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పరిపాలనలో
పద్నాలుగేళ్ళు.
అన్నా పద్నాలుగేళ్ళు చంద్రబాబు
అభివృద్ధికి పద్నాలుగేళ్ళు సీఎం ఉన్నాడు. ఆ పద్నాలుగేళ్ళు సీఎంలో నిరుపేదలకి ఏం చేసినట్టు ఏమి చేసిన పథకం ఒకటి కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి నేరుగా అందినాయి. అమ్మ ఒడి, గోరుముద్ద,
నాడు నాడు నేడు.
చేయూత, నాడు నేడు స్కూళ్ళు విపరీతంగా అభివృద్ధి చెందినాయి. మా ఊర్లో ఎస్సీ పిల్లలు లాంటి పిల్లలు స్కూల్ డ్రెస్ కూడా లేకోకుండా చాలా ఇబ్బందులు పడి మా ఇంటి ముందరే పోయి నేను చాలా మంది చూసినా. ఈరోజు నీట్గా కుల భేదాలు లేకుండా అందరూ ఒకటే డ్రెస్ వేసుకొని నీట్గా ఒకటే మెయింటెనెన్స్లో పోకుండా కలిసి అందరూ భోజనాలు చేసుకుంటా, ఆ అమ్మ స్కూల్కి పోతే పిల్లలు ఆ స్కూల్ పోయే డబ్బులు కూడా అమ్మఒడి ద్వారా వాళ్ళకి అభివృద్ధి చేస్తున్నాడు. రైతు భరోసా రైతులకు అంతా బాగుంది, విపరీతమైన చేసినాడు.
అన్నా ఉప్పరపల్లి సర్పంచ్ ఏమైనా అభివృద్ధి చేస్తున్నారా ఉప్పరపల్లిలో?
ఉప్పరపల్లి సర్పంచ్ మేము కొన్ని వాగ్దానాలు చేసింటిమి. మా ఊర్లో ఎవరైనా చనిపోతే ఫస్ట్ వాగ్దానం మనం చేసిన శ్మశానంలో రోడ్డు అనేది లేకుండా ఉండే. ఒక మనిషి చనిపోతే నైట్ టైంలో ఒకవేళ తీసుకోవాలన్నా పగులు తీసుకోవాలన్నా వర్షాకాలం అయితే ఆ శవమే కింద పడిపోతున్న ఇబ్బందులు పడే కాలంలో ఇరవై సంవత్సరాల నుంచి అదే ఇబ్బందుల్లోనే రోడ్డు వర్షం వచ్చిందంటే ఇంకా అసలు తీసుకోవడానికి కాదనమాట. అంత ఇంత డబ్బు ఉండేవాడైతే అంబులెన్స్ అది తీసుకొని పోతుండే. ఫస్ట్ మనం వాగ్దానం సీనా గెలిచి అదే చేస్తామని చెప్పినాము. ఇప్పుడు కరెక్ట్గా ఎస్సీ కాలనీ నుంచి సుంకులమ్మ గుడి వరకు, అంటే శ్మశాన వాటిక వరకు రోడ్డు, సిమెంట్ రోడ్డు, లైట్లు, ఇది మళ్ళీ నెక్స్ట్ వచ్చి మన ఇది పొంగల్ రోడ్లో నుంచి అదే కది రోడ్లో ఉంటే ఉప్పరపల్లి వరకు ఆ రోడ్డు కూడా ఓకే చేసినాము. వాటర్ ట్యాంక్ చేసినాము. నీ ఇరవై నాలుగు గంటలు వాటర్ వచ్చిందే ఇంతవరకు ఏ సర్పంచ్ లే ఏ సర్పంచ్ చేసిండేది లేదు. ఇప్పుడు నిరూపించినాము విపరీతమైన వాటర్ ట్వంటీ ఫోర్.
ఇదే అవునా?
ఉప్పరపల్లి పంచాయతీ
సర్పంచ్ ఎట్లా శ్రీనివాసులు గారు బాగానే చేస్తున్నారా?
బాగా చేసినారు అన్నీ. మాకు మాకు ఇండ్లు వచ్చినాయి, బాగా సూపర్గా ఉంది.
జగనన్న పని ఎలా ఉంది ఇప్పుడు?
మా పిల్లలు బాగా చదువుకుంటున్నారు. అమ్మ ఒడి ఇచ్చినాడు, మాకు సంఘంలో డబ్బులు ఇచ్చినాడు, బాగా అన్నీ ఇచ్చినాడు. ఈసారి మాకు మళ్ళీ జగనే రావాలా, మాకు మళ్ళీ అన్ని పథకాలన్నీ మేము మళ్ళీ అన్నీ అందియల్లా, మేము తినాలని ఉన్నాం.
మాకు జగనే కావాలా మాకు.
మీకు ఏమన్నా సంక్షేమ పథకాలు ఏమేమి ఇచ్చారో మీకు?
మాకు సంఘం ఇచ్చినాడు, పావలా వడ్డీ ఇచ్చినాడు, ఇండ్లు ఇచ్చినాడు. మా ఆయనకు ఆరోగ్యం బాగాలేకుంటే దానికి డబ్బులు వేసినాడు, అన్నీ ఇచ్చినాడు మాకు. మేము అన్నీ తీసుకున్నాం.
రాప్తాడు ఎమ్మెల్యే ఏమన్నా అభివృద్ధి చేశాడమ్మా?
మేము కానీ అందరూ కలిసి కూడా మన రెండు కిలోమీటర్ల నుండి కూడా నీళ్ళు నడిపించినాము ఉప్పరపల్లికి. రెండు వేల ఇరవై ఒకటిలో ఎలక్షన్ జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో మేము గెలిచినాము. అక్కడి నుండి కూడా మరి ఎక్కువ అభివృద్ధిలోకి వెళ్ళిపోయినాం. మా అందులో మా ప్రకాష్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు ఎంతో సహకరించి మనకి మనకి అర్బన్కి దగ్గర ఉంది, బాగా డెవలప్మెంట్ ఉండాలని అదే మాదిరిగా ఆయన పిలుపు మేరకు కూడా చాలా చేసినాము. అదే మాదిరిగా రోడ్డు కూడా లేదు ఉప్పరపల్లికి, ఇరవై ఏళ్ళు లేక గతంలో అర్థం వేసినారు, అర్థం విడిచిపెట్టింది.
అన్న గత ప్రభుత్వంలో ఏమన్నా మాజీ మంత్రి పరిటాల సునీత ఏమన్నా చేసిందన్న అభివృద్ధి ఇక్కడ?
చేసినది మంత్రి పదవి వచ్చింది కానీ ఆమెకి చేసినది ఏం లేదు. కాకపోతే మా ఒక ఘనకార్యం అయితే చేసినారు. అక్కడ పరిటాల కాలనీ అని పెట్టినారు కానీ ఇక్కడ వచ్చేసి డెవలప్మెంట్ చేసిండేది ఏం లేదు. అది కూడా పట్టాలు దొంగ పట్టాలు ఇచ్చినారు, దాని సర్వే నంబరు వేసినారు, పక్కన దిక్కులు ఎవరున్నారు ఏమని కూడా రాసిన లేదు. అవి ఇచ్చినారు. ఆ రోజు ఎలక్షన్ ముందరగా వాళ్ళు పట్టాలు ఇచ్చినారు ప్రజలకి, వాళ్ళు అందులోపల వేసుకోలేకపోయినారు. అదే రోజు వాళ్ళ పట్టాలు దొంగ పట్టాలని ఇచ్చినా కూడా బండలు పుడుచుకునేది, కొట్టాలు వేసుకుంటే ఈరోజు నిలబడేది. జగనన్న ప్రభుత్వం వస్తానే వెంటనే రెండు నెలలు మూడు నెలలకే పట్టాలు మొదలుపెట్టి దాన్ని లేఅవుట్నంతా క్లీన్ చేసి, ఇదంతా భూమిని అంతా క్లీన్ చేసి పోల్స్ వేసి పైప్ లైన్ వేసి వాటర్ ఇచ్చి పట్టాల నంబర్ ఇచ్చేసినారు. ఇచ్చి వెంటనే మొదలు పెట్టుకున్నారు. అదే మన ఎమ్మెల్యే తొబ్బి ప్రకాష్ రెడ్డి గారు గారు కూడా మేము మొదలు పెట్టాలా, మనమే చేస్తామా లేకుంటే వాళ్ళు చేసుకుంటారు సొంతంగా అంటే, అదే మొత్తం ఇక్కడ ఇచ్చిన వాళ్ళు కూడా మేమే చేసుకుంటాంలే, మేము హైట్ నేర్పుకుంటాం గునాదులు కానీ ఇంకోటి కానీ అంటే సర్లే వాళ్ళకి ఇద్దామని ఇసుక కానీ ఫ్రీగా ఆయన ట్రాన్స్పోర్ట్ పెట్టుకొని ఇసుకది ట్రాన్స్పోర్ట్ ఇప్పించుకోవద్దండి, అక్కడ తోలిచ్చి వాళ్ళకి ఫ్రీగా ఇద్దాం. సిమెంట్ కానీ ప్రతి ఒక్కటి కూడా సాయం చేసినాడు కాబట్టి ఈ ఇంతవరకు డెవలప్మెంట్ అయింది జగనన్న కాలనీ అనేది చాలా బాగా అయింది. ఎందుకంటే మన సొంత ఇండ్లు కట్టుకున్నట్టు కట్టుకున్నారు, ఏదో గవర్నమెంట్ ఇండ్లుగా మాదిరి లేవు ఇవి, అంత నీట్గా కట్టుకున్నారు. వాళ్ళకి అందుబాటులో కూడా ఉండం మేము, ఇసుక ఇచ్చేదానికి, సిమెంట్ ఇచ్చేదానికి, బిల్లులు వేసేదానికి కూడా అందుబాటులో ఉండి వాళ్ళని ముందరికి నడిపించినాము. అది కూడా ప్రతి ఒక్కరు కూడా మేము దగ్గర దగ్గర దాదాపు అంటే మూడు కోట్ల వరకు చేసినాము ఉప్పరపల్లిలో. ఆ టఫ్ స్టేషన్ కూడా మన ఎమ్మెల్యే గారిని అడుగుతానే కరెంటు ప్రాబ్లం ఉందంటేనే టఫ్ స్టేషన్ కూడా శాంక్షన్ చేయించినాడు. అది కూడా ఓపెనింగ్ అయిపోయింది, అది కూడా రన్నింగ్లో ఉంది. ఇంకా సచివాలయం అయితేమి, రైతు భరోసా అయితేమి అన్నీ కూడా అందుబాటులోకి తెచ్చినాము, అన్నీ ఓపెనింగ్ అయిపోయినాయి. ప్రతి ఒక్క ఇంటికి కూడా మంచినీళ్ళు కొలాయి, ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి కొలాయి. ఏ గతంలో అయితే <clears throat> sarpanch గారు ఒక కొలాయి ఇచ్చినా కూడా గుత్త కట్టండి అన్నారు, మేము అట్లా కూడా అనలేదు, ఫ్రీగా ఇచ్చేసినాం. డెవలప్మెంట్గా మళ్ళీ చూసుకుందాం, ఆ డబ్బులు వసూలు చేసుకుని డెవలప్మెంట్ చేయాలని ఆలోచన కూడా లేదు మాకు. ఎందుకంటే ఫ్రీగా, ఎందుకంటే కట్టుకొని బీదలు బిక్కులు ఉంటారు కాబట్టి కట్టే వాళ్ళు రెండు వేల ఐదు వందలు అది కూడా ఫ్రీగా ఇచ్చినాము. ఈ గతంలో కూడా రాబోయే గతంలో కూడా ఇంకా చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా జగన్మోహన్ రెడ్డిని, మా ప్రకాష్ రెడ్డిని గెలిపించుకోవాలని పనిచేస్తున్నాము. అదే మాదిరి కూడా ఖచ్చితంగా గెలిపించుకుంటామని మా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి కూడా ముప్పై వేలు వరకు మాకు పైసలకు ఉంటుంది, మెజారిటీ ఉంటుంది కాబట్టి మేము భయపడాల్సిన అవసరం లేదు.
మెజార్టీతో.
ప్రకాష్ రెడ్డి అయితే మాకు ఎమ్మెల్యే గారు అవుతారు, దాంట్లో ఆలోచనే లేదు. జై జగన్.
ఎమ్మెల్యే గారు కాదు, ఎమ్మెల్యే గారు ఏమైనా అభివృద్ధి ఏమన్నా ఇక్కడ చేశారా?
జై జగన్.
ఎమ్మెల్యే గారు ఏమైనా అభివృద్ధి ఏమైనా చేశారు ఇక్కడ?
ఇవన్నీ ఆయన చేసిండేది అభివృద్ధి మొత్తం ఆయన చేసిండేది. ఆ రోడ్డు ఆయన చేసిండేది, టప్ చేసిన అదే చేసినది. సీసీ రోడ్లు వచ్చేసి ఇక్కడ ఒక పది లక్షలు ఇదే ప్లేస్లోనే ఐదు లక్షలు వేసినాము. అక్కడ ముందరకి పంగల్ రోడ్లో ఒక ఐదు లక్షలు వేసినాము. ఇక్కడ మన సమాధులకి లేకపోతే ఒక ఇరవై లక్షలు వేసినాము. డ్రైనేజ్ వేసినాము. డ్రైనేజ్ వచ్చేసి గడప గడపలోది ఇరవై లక్షలు వేసినాము రామ్ రోడ్ కాలనీ అని. ప్రతి ఒక్కటి కూడా మేము ముందుకు పోయి చేసినాము. ఇవైతే గతంలో గుంతలు ఉండే మట్టి తోలిచ్చినాము. ఇక్కడ కూడా ఈ కాలనీకి, రవిదాస్ కాలనీకి కూడా మట్టి తోలిచ్చినాము. ఇంకా గతంలో ఇవన్నీ కూడా సీసీ రోడ్లు మొదలు పెడతాము. మా జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన వెంటనే కూడా ఇవన్నీ చేస్తాము. అందులో ఇవి కూడా ప్రపోజల్ పెట్టినాము, అది కూడా చేస్తాము.
ఓకేనా?
ఉప్పరపల్లి గ్రామం డి సావిత్రి గారు మా మిస్సెస్ సర్పంచ్ గారు. అది ఉప్పరపల్లి గ్రామంలో అభివృద్ధిని ఎట్లా చేసినామంటే రెండు వేల పంతొమ్మిది నుండి అక్కడ ఉప్పరపల్లిలో గతంలో నీళ్ళు